Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు టేస్టీగా వంకాయ మెంతికారం వేపుడుని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మెంతికారం వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలా మనం పొడి చేసుకుని వంకాయ ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, లేదంటే సాంబార్ పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. ఇలా మనం పొడి పొడిగా ఈ ఫ్రై చేసుకోవడం వల్ల పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ వంకాయ మెంతికారం వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపప్పు, తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు, అలాగే ఒక 2 లేదా 3 లేదంటే మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఇలా కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు శనగపప్పు అన్నవి చక్కగా కలర్ చేంజ్ అయ్యి దోరగా ఫ్రై అవుతే మనకు ఫ్రై టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి పొడి అయినా లేదంటే ఎండు కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని వెంటనే స్టవ్ ఆపేసుకుని వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకుందాము, లేదంటే మనకు కొబ్బరి పొడి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వంకాయలను కూడా నేను ఒక పావు కేజీ వరకు వంకాయలు తీసుకుని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకుంటే కనుక మనకు వంకాయ త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి చక్కగా మనకు వంకాయ ముక్కలు కనిపిస్తాయి. అలాగే ఇలా నల్ల వంకాయలైనా పర్వాలేదు, తెల్ల వంకాయలైనా కూడా బాగానే ఉంటుంది ఈ ఫ్రైకి. ఇప్పుడు స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వంకాయ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే వంకాయ ముక్కలు ఉప్పు నీటిలో కట్ చేసుకుంటే కనుక కండ్ర రాకుండా ఉంటాయి, కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఇప్పుడు ఇలా తాలింపులోకి వంకాయ ముక్కలు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇలా మూత పెట్టించుకుని మగ్గించుకుంటే త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఈ మెంతులు అలాగే మినప్పప్పు మిశ్రమంని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రేకలను వేసుకుని 2-3 సార్లు పలసిచ్చుకుంటే కనుక ఈ వెల్లుల్లిపాయలు కోర్సుగా గ్రైండ్ అయ్యి బాగుంటుంది ఫ్లేవర్ అన్నది. చూసారు కదండి, ఈ విధంగా మనం ఈ పొడి చేసుకుని వంకాయ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
ఇలా కోర్సుగా గ్రైండ్ చేసేసుకుని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనకు వంకాయ ముక్కలు మగ్గాయో లేదో కూడా చూద్దాము. చూడండి, చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. వంకాయ మనకు త్వరగానే ఉడికిపోతుంది కానీ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా మనం ఒక ముక్కని తుంచి చూస్తే చక్కగా ఇలా బ్రేక్ అయిపోతే మనకు వంకాయలు పర్ఫెక్ట్గా మగ్గిపోయినట్టు. ఒకవేళ మగ్గలేదు అనుకుంటే ఇంకా కాసేపు అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని వేసేసుకోవాలి. ఇలా మెంతి కారం పొడి వేసుకుని అంతా మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలా ఉంచితే కనుక ఫ్లేవర్స్ అన్నీ కూడా వంకాయ ముక్కకి బాగా అబ్జర్వ్ చేసుకుని బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం ఒకసారి మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఉంటే కనుక కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా వంకాయ మెంతికారం ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. పప్పు, రసం, సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్గా ఇలా ఫ్రై చేసుకుని నంచుకుంటే కనుక చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో టేస్టీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.